Hi friends, welcome to my channel. First time ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ముగ్గు పిండితో కలర్స్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ముందుగా 4 ప్లేట్స్ తీసుకొని అందులోకి కొంచెం కొంచెంగా ముగ్గు పిండి అనేది యాడ్ చేసుకుందాము. ఇక్కడ ముగ్గు పిండి అనేది ఎందుకు తీసుకున్నాను అని అంటే, ముగ్గు పిండి మామూలు కలర్స్ లాగా చాలా షైనింగ్గా ఉంది. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ మనం ఈ ఫుడ్ కలర్స్తోనే చేస్తున్నాను కలర్స్ అనేది. ఇదన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ షైనింగ్ ఉంటుందా పోతుందని అన్నీ చూపిస్తాను. నేను ముందుగా గ్రీన్ కలర్ అనేది తీసుకున్నాను. ఈ గ్రీన్ కలర్ అనేది పౌడర్ అన్ని యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుందాము. ఇదన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇక్కడ ఒకేసారి వాటర్ అన్నీ వేసేసుకోకుండా కొంచెం కొంచెంగా చూసుకొని చూసుకొని వేసుకుందాము, లేదంటే వాటర్ ఎక్కువ అయిపోతాయి. ఇదన్నీ కూడా బాగా ముగ్గు పిండి అనేది వైట్ కలర్గా ఎక్కడా లేకుండా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను సెకండ్ కలర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ లెమన్ ఎల్లో కలర్ అయితే తీసుకున్నాను. ఇదన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత కొంచెంగా చూసారా షైనింగ్ అనేది ఎంత బాగుందో. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. కొంచెం కొంచెంగా ఇది కూడా వాటర్ యాడ్ చేసుకొని ఇదన్నీ బాగా మిక్స్ చేసేసుకుందాము. ఎక్కడ కూడా వైట్ కలర్ అనేది ముద్దలు ముద్దలుగా కానీ ఎక్కడ కనిపించకుండా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత థర్డ్ కలర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నాను. ఇదన్నీ కూడా బాగా మిక్స్ చేసేసిన తర్వాత దీనికి కూడా కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కడ కూడా వైట్ కలర్ అనేది లేకుండా మొత్తం అంతా కూడా ఇలాగ హ్యాండ్తో బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడైతే ముద్దలు ముద్దలుగా కొంచెం పొడి పొడిగా లేకుండా తడి తడిగా ఉంది. ఇప్పుడు నేను రెడ్ కలర్ అనేది తీసుకున్నాను. ఇక్కడ కలర్ అనేది మీ క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు, లేదు ఇంకా డార్క్గా కావాలి అంటే ఇంకా ఎక్కువగా యూజ్ చేసుకోవచ్చు కలర్ అనేది. ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకొని బాగా డ్రై చేసేసుకుందాము. ఎక్కడ కూడా వైట్ కలర్ అనేది ఎక్కడ కనిపించకూడదు. ఇప్పుడు మనం ఇదన్నీ కూడా నేనైతే ఎండలో పెట్టట్లేదండి, నార్మల్గా ఫ్యాన్ కిందే ఆరబెడుతున్నాను. ఇదన్నీ కూడా బాగా డ్రై చేసేసిన తర్వాత చూపిస్తున్నాను. నేను ఇక్కడ 2 అవర్స్ పాటు డ్రై చేశాను. డ్రై చేసిన తర్వాత చూసినట్లయితే బాగా పొడి పొడిగా అయితే బాగుంది. ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది వేసి ముగ్గు అనేది వేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు ఎలాగొచ్చింది కలర్స్ అనేది మీకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. అయితే నిజంగా అండి చాలా బెస్ట్ అనే చెప్పాలి. అలాగే ముగ్గు పిండితో చేసిన దానివల్ల షైనింగ్ అనేది కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ కలర్స్ అనేది ట్రై చేయండి. Thanks for watching.